మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల పద్దెనిమిదిన సుబ్రహ్మణ్య షష్ఠి, మార్గశిర మాసం శుద్ధ షష్ఠినే సుబ్రహ్మణ్య షష్ఠి అని పిలుస్తారు. నాగుల చవితి నాగపంచమి రోజు ఎవరికైనా పుట్టలో పాలు పోయటం, నాగపూజ చేయటం కుదరకపోతే ఈ రోజు మొక్కులు చెల్లించుకుంటారు. మరి ఎంతో విశేషమైన ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఆడవారు ఈ రంగు చీరను ధరించి స్వామిని పూజిస్తే చాలు, సకల దోషాలు తొలగి ఆ సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం కలుగుతుంది. మరి ఎంతో పవిత్రమైన సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఆడవారు ఏ రంగు చీరను కట్టుకుంటే సకల శుభాలు కలుగుతాయో, భర్తకు నూరేళ్ల ఆయుష్ కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వివాహానికి అడ్డంకులు, పిల్లలకు సంబంధించిన అడ్డంకులు, జాతకంలో కుజదోషం, ఇలా వివాహం కాని వారు, కాలసర్పదోషం వెంటాడుతున్న వారు సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే ఆ దోషాలన్నీ పోతాయి. శివుడి రెండవ కుమారుడైన కుమారస్వామి సుబ్రహ్మణ్యుడు, కార్తికేయుడు స్కందుడు, షణ్ముఖుడు మురగన్ ఇలా అనేక పేర్లతో ఆయన్ను పిలుస్తారు. కుమారస్వామి మాతృగర్భం నుండి పుట్టినవాడు కాదు. శివుడు ఒకసారి ధ్యానంలో ఉండగా మన్మధుడు ఆటంకం కలిగించాడు. తీవ్రమైన ఆగ్రహంతో మూడవ కన్ను తెరిచి మన్మధుణ్ణి భస్మం చేశాడు పరమేశ్వరుడు. అదే సమయంలో శంకరుడి నుండి గొప్ప తేజస్సు బయటకు వచ్చింది. ఆ తేజస్సును అగ్ని కూడా భరించలేకపోయాడు. దాన్ని భరించలేక ఆ దివ్య తేజాన్ని గంగానదిలో విడిచిపెట్టాడు అగ్ని. ఆ సమయంలో నదిలో స్నానం చేస్తున్న ఆరుగురు కృత్తికల దేవతల గర్భంలోకి ప్రవేశిస్తుంది ఆ తేజస్సు. రుద్రతేజాన్ని వారు భరించలేక ప్రక్కనే ఉన్న పొదల్లో విసర్జిస్తారు. ఆ పొదల నుండి ఆరు ముఖాల తేజస్సుతో బాలుడు ఉద్భవించాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతుడిగా కైలాసానికి తీసుకువెళ్లారు. ఆ బాలుడు గంగాగర్భంలో తేజోరూపంలో ఉన్నందుకు గాంగేయుడు అని, ఆరు ముఖాలు కలగటం వల్ల షణ్ముఖుడు అని, కార్తికేయుడు అని, గౌరీశంకరుల పుత్రుడు అవటం వల్ల కుమారస్వామిగా పిలుస్తారు. కారణజన్ముడైన ఈ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతల కోరిక మేరకు దేవతల సైన్యాధ్యక్షుడిగా నియమించి ఆయుధాలు ఇచ్చి తారకాసుర సంహారం చేయిస్తారు. సుబ్రహ్మణ్య షష్ఠి అంటే సుబ్రహ్మణ్య స్వామి జన్మదినం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వివాహం జరిగిన రోజు కూడా ఇదే. ఎవరైతే జ్యోతిష్య శాస్త్రరీత్యా పన్నెండు రకాలైన కాలసర్ప దోషాల వల్ల ఇబ్బందులు పడుతూ ఉన్నారు, రాహుకేతువుల దోషాల వల్ల, నాగదోషాల వల్ల సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు, పామును చంపిన దోషాన్ని ఎదుర్కొంటూ ఉన్నారు, జాతకంలో కుజదోషం వల్ల ఇబ్బందులు పడుతూ ఉన్నారు, సంతానం కలగక ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్యుణ్ణి ప్రత్యేకంగా పూజించినట్లయితే స్వామివారి అనుగ్రహాన్ని సులభంగా పొంది ఈ దోషాలన్నీ తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు స్వామివారిని ఎలా పూజించాలంటే మీ ఇంట్లో పూజాపీఠం మీద ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ ఎరుపు రంగు వస్త్రం మీద ఆరు ముఖములతో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చిత్రపటాన్ని ఉంచాలి. ఆ చిత్రపటానికి ఎర్రటి మందార పూలమాల అలంకరించాలి. అలా ఎర్రటి మందార పూలమాల అలంకరించాక చక్కగా స్వామివారి ఫోటో ముందు రెండు వైపులా వెండి ప్రమిదలు ఉంచండి. ఆ వెండి ప్రమిదల్లో నువ్వుల నూనె పోయండి. ఒక్కొక్క ప్రమిదలో మూడు ఒత్తుల చొప్పున రెండు ప్రమిదల్లో రెండు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా దీపారాధన చేశాక స్వామివారికి సంబంధించినటువంటి ఓం సుబ్రహ్మణ్యాయ నమః అనే ఈ చిన్న మంత్రాన్ని చెప్తూ ఎర్రటి పుష్పాలతో కుంకుమ కలిపిన అక్షంతలతో స్వామివారి చిత్రపటానికి పూజ చేయాలి. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుతూ ఎర్రటి పుష్పాలతో కుంకుమ కలిపిన అక్షంతలతో స్వామివారికి పూజ చేసిన తరువాత స్వామికి హారతి ఇవ్వండి. కందులతో తయారు చేసిన ఆహార పదార్థాలను నైవేద్యంగా సమర్పించండి. వాటిని ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచిపెట్టండి. ఇలా ఇంట్లో సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ప్రత్యేకంగా సుబ్రహ్మణ్యుణ్ణి పూజించినట్లయితే స్వామివారి విశేష అనుగ్రహం కలుగుతుంది. అలానే జాతకంలో తీవ్రమైన కుజదోషం ఉన్నవారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని ఆ ఆలయంలో ఉండే పూజారికి ఒకటింబావు కిలో కందులు ఎర్రటి వస్త్రంలో కట్టి దానం ఇవ్వాలి. అలా దానం చేస్తే జాతకరీత్యా మీకు ఎలాంటి కుజదోషం ఉన్నా పోతుంది. తొందరలోనే విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. అలానే ఈరోజు స్వామివారికి ప్రత్యేకమైన ద్రవ్యాలతో అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఈరోజు స్వామివారికి పాలతో అభిషేకం చేస్తే దీర్ఘాయుర్దాయం కలుగుతుంది. పెరుగుతో అభిషేకం చేస్తే సంతానం అభివృద్ధిలోకి వస్తారు. తేనెతో అభిషేకం చేస్తే ఆరోగ్యం కలుగుతుంది. నెయ్యితో అభిషేకం చేస్తే ధనప్రాప్తి కలుగుతుంది. పంచదారతో అభిషేకం చేస్తే సకల శుభాలు కలుగుతాయి, కష్టాలన్నీ పోతాయి. ప్రత్యేకంగా అప్పుల బాధలు ఉన్నవారు ఎవరైనా సరే ఈరోజు స్వామివారి విగ్రహానికి బియ్యపు పిండితో అభిషేకం చేయండి. మీ ఇంట్లో స్వామివారి విగ్రహం ఉన్నా, సర్పం విగ్రహం ఉన్నా బియ్యపు పిండితో అభిషేకం చేయండి. ఇలా చేస్తే ఎలాంటి అప్పుల బాధలైనా పోయి ఐశ్వర్యం కలుగుతుంది. అలానే ఈరోజు స్వామివారికి నిమ్మరసంతో అభిషేకం చేస్తే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. వాహన ప్రమాదాల నుండి బయటపడవచ్చు.
ఇక ఈరోజు దేవాలయంలో స్వామివారి ప్రీతి కోసం ఆరు ప్రదక్షిణలు చేయండి. ఇలా ఈరోజు చేయటం ద్వారా స్వామివారి పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులై కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం ఈ దోషాల తీవ్రత పోతుంది, సంతానం కలుగుతుంది. ఈరోజు పొరపాటును కూడా ఇలాంటి నైవేద్యం ఆ స్వామివారికి నివేదన చేయకూడదు. అంతేకాదు, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య షష్ఠి తిథి అంటే సుబ్రహ్మణ్య స్వామి జన్మదినం. అంతేకాదు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వివాహం జరిగిన రోజు కూడా ఇదే. సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతిపాత్రమైన నైవేద్యాలు చలివిడి, నువ్వులు, బెల్లం కలిపి చేసిన చిమ్మిలి, పానకం, ఆవు పాలు. ఎప్పుడైనా సరే సుబ్రహ్మణ్య షష్ఠి తిథి రోజు మాత్రం ఈ నాలుగు అంటే చలివిడి, చిమ్మిలి, పానకం, ఆవు పాలు నివేదన చేయాలి. ఎందుకంటే ఈ నాలుగు నైవేద్యాలు సుబ్రహ్మణ్య స్వామికి ఎంతో ఇష్టం. కానీ ఎవరైనా సరే ఈరోజు ఈ నైవేద్యాన్ని అంటే ఈ అత్యంత భయంకరమైన నైవేద్యాన్ని స్వామివారికి నైవేద్యం పెట్టకూడదు. ఈరోజు చాలామంది పుట్టలో కోడిగుడ్లు పడేయటం చేస్తుంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. పుట్టలో కోడిగుడ్లు వెయ్యమని ఏ శాస్త్రంలో చెప్పబడలేదు. ఈరోజు అలా చేస్తే మహాపాపం తగులుతుంది. కాబట్టి శాస్త్రానికి విరుద్ధంగా ఇలాంటి నైవేద్యాలు సమర్పించకూడదు. ఈరోజు కేవలం స్వామివారికి చలివిడి, చిమ్మిలి, పానకం, ఆవుపాలు ఈ నాలుగు మాత్రమే స్వామివారికి ప్రీతిపాత్రమైన నైవేద్యాలు. వీటిని మాత్రమే నివేదన చేయాలి. సుబ్రహ్మణ్య షష్ఠి సుబ్రహ్మణ్యేశ్వరుడు జన్మించిన రోజును పండుగగా జరుపుకుంటారు. ఆ మహాశివుడి రెండో కుమారుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఈ రోజు ఆరాధిస్తారు. జనజీవనంలో పలు రకాలుగా ప్రచారంలో ఉండి భక్తుల పాలిట కల్పవల్లిగా ఈ పర్వదినం అలరారుతుంది. తెలుగునాట ఈ పండుగ వల్లనే సుబ్బమ్మ సుబ్బరాయుడు, సుబ్బి సుబ్బారావు, సుబ్రహ్మణ్యం, బాలసుబ్రహ్మణ్యం లాంటి పేర్లు విస్తృతంగా పెట్టుకోవటం జరుగుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కార్తికేయుడు అని, స్కందుడు అని, షణ్ముఖుడు అని, గుహుడు, కుమారస్వామి అనే పేర్లతో కూడా పిలుస్తుంటారు. తారకాసుర సంహార నేపథ్యం ఈ కుమారస్వామి జననానికి సంబంధించినదే. మహాబలిష్ఠుడైన తారకాసురుణ్ణి కుమారస్వామి జయించగలిగాడు కనుక జయాన్ని కోరి ముందుకు నడిచేవారు ఈ స్వామిని పూజించుకోవటం, తలుచుకోవటం కనిపిస్తుంది. అతి సామాన్య ప్రజల నుండి ఉన్నత కులీనుల దాకా సంతానం కోసం, శత్రు విజయాల కోసం ఈ స్వామిని మార్గశిర శుద్ధ షష్ఠి నాడు ప్రత్యేకంగా పూజిస్తుంటారు. సాంప్రదాయంగా పాము మంత్రాలను సాధన చేసేవారు ఈ రోజున ఉపవాసం ఉండి ఆ మంత్రాన్ని మరింత జపిస్తుంటారు.
ఈనాడు ఉదయాన్నే స్నానం చేయటం, ఏ ఆహారం తీసుకోకుండా తడిబట్టలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి పువ్వులు, పండ్లు, పడగల రూపాల్లాంటివి అక్కడ అర్పిస్తుంటారు. ఇదంతా నాగపూజకు సంబంధించినదే. పురాణాల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వివాహితుడిగా కనిపిస్తాడు. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణాలను అందుకే ఈ షష్ఠి నాడు చేయటం కనిపిస్తుంది. సుబ్బరాయుడు పెళ్లి చూసి వద్దాం రండి అన్న పాటను పిల్లలు ఈ సందర్భంగానే పాడేవారు. అయితే కొంతమంది వివాహం కాకముందు బ్రహ్మచారిగా ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మూర్తిని ఆరాధించే పద్ధతి కూడా ఉంది. ఆ పద్ధతిలో భాగంగానే ఈ రోజున బ్రహ్మచారి పూజ చేయటం, వస్త్రాలు సమర్పించి భోజనం పెట్టి గౌరవించటం జరుగుతుంది. కొన్ని ప్రాంతాల్లో సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఉపవాసం ఉండి మరుసటి సప్తమి నాడు బ్రహ్మచారి బ్రాహ్మణుడికి భోజనం పెట్టడం కూడా ఆనవాయితీగా ఉంది. తమిళ ప్రాంతంలో ఈ రోజున కావడి మొక్కులు తీర్చుకోవటం కనిపిస్తుంది. షష్ఠి నాడు కుమారస్వామి ఆలయానికి కావడి మోసుకొని పోవటమే దీనిలోని ప్రధానాంశం. ఈ కావడిలో ఉండే కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారు. కావడి పంచదారతోనూ పాలతోనూ అనేది మొక్కును బట్టి ఉంటుంది. ఈ పండుగ బాగా ప్రసిద్ధికెక్కింది. సుబ్రహ్మణ్య షష్ఠి వెళ్ళగానే వానలు కూడా వెనక్కి తగ్గుతాయని కొందరి నమ్మకం. అలా వానలు తగ్గాక చేసుకోవాల్సిన పనులు చేసుకోవటానికి అనువైన కాలంగా రైతులు దీన్ని భావిస్తారు. సుబ్రహ్మణ్య ప్రతిష్ఠ చేసిన వారికి సంతానం కలుగుతుందనే నమ్మకం ప్రజల్లో ఉంది. ఈ రోజు ఉపవాసం ఉండి సర్పమంత్రాన్ని ఈ రోజున దీక్షగా చేస్తే మళ్ళీ సంవత్సరం వరకు గొప్ప శక్తితో అది పనిచేస్తూ ఉంటుందని కూడా ఒక నమ్మకం ఉంది. సుబ్రహ్మణ్య షష్ఠి వ్రతం వల్ల సామాజిక ప్రయోజనమేమిటి అనేవారికి ఈ వ్రత విధిలోని దానాలే సమాధానం చెప్తుంటాయి. మార్గశిర మాసమంటే చలి పులిగా మారి పీకుతునే మాసం. ఈ మాసంలో చలిబాధను తోటివారు పడకుండా చూడమని సందేశం ఇస్తుంది. అందుకే ఈ వ్రతంలో ఉత్తరీయాలు, కంబళ్ళు, దుప్పట్లు లాంటివి ఈ వ్రతంలో భాగంగా దానం చేయాలని మన పెద్దలు చెప్తుంటారు. మార్గశిర శుద్ధ షష్ఠి నాడే చంపా షష్ఠి, ప్రవార షష్ఠి లాంటి వ్రతాలను కూడా చెయ్యాలని వ్రతగ్రంథాలు పేర్కొంటున్నాయి. మరి ఎంతో విశేషమైన ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఆడవారు ఏ రంగు చీరను కట్టుకోవాలంటే ఎరుపు, ఆకుపచ్చ, గులాబీ రంగులో ఉండే చీరలు లేదా వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. దీంట్లో ఏ రంగు చీరనైనా వస్త్రాన్నైనా కట్టుకోవచ్చు. ఇలా కట్టుకొని సుబ్రహ్మణ్యుణ్ణి పూజించటం వల్ల ఈతి బాధలు, శత్రు బాధలు, దోషాలు, నాగదోషాలు, పన్నెండు రకాల కాలసర్ప దోషాలు తొలగిపోతాయి.
ఈ రంగు చీర కట్టుకొని సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే భర్తకు నూరేళ్ల ఆయుష్ పెరుగుతుంది. అలానే భర్త సంపాదన పెరుగుతుంది. ఎలాంటి సమస్యలు ఉన్నా అవి తొలగిపోతాయి. కాబట్టి ఈ రంగు దుస్తువులు ధరించి స్వామివారిని మనసారా ఆరాధించి పూజించి సేవ చేయండి. స్వామివారి అనుగ్రహాన్ని పొందండి.